హాయ్ అండి, welcome to Pessys kitchen. ఈరోజు వీడియోలో స్ట్రాబెర్రీ చియా పుడ్డింగ్ని ఏ విధంగా తయారు చేయాలో మీకు చేసి చూపించబోతున్నాను. మరి బరువు తగ్గాలనుకునేవారు ఈ స్ట్రాబెర్రీ చియా పుడ్డింగ్ని రోజుకొక కప్పు తీసుకుంటే ఈజీగా బరువు తగ్గుతారండి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ స్ట్రాబెర్రీ చియా పుడ్డింగ్ని ఏ విధంగా తయారు చేయాలో దీని ప్రాసెస్ ఏంటో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా స్ట్రాబెర్రీస్ని ఒక 8 వరకు తీసుకోవాలి. ఈ స్ట్రాబెర్రీస్ని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒక జ్యూసర్ జార్ తీసుకొని మనం కట్ చేసుకున్న స్ట్రాబెర్రీస్ ముక్కలన్నీ కూడా ఈ జ్యూసర్ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఒక బనానా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ జ్యూసర్ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు వరకు మిల్క్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 2 టేబుల్ స్పూన్ల వరకు తేనె వేసుకోవాలి. ఇప్పుడు ఈ జ్యూసర్ జార్కి మూత బిగించుకొని హై స్పీడ్లో వీటిని అన్నింటినీ కూడా జ్యూస్ చేసుకోవాలి. ఇప్పుడు జ్యూస్ని మూత తీసి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో చియా సీడ్స్ తీసుకొని 3 టేబుల్ స్పూన్ల వరకు ఈ జ్యూస్లో వేసుకొని బాగా మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టుకొని 3-4 గంటలు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. లేకపోతే నైట్ నానబెట్టుకొని మార్నింగ్ అయినా ఈ చియా సీడ్ పుడ్డింగ్ని మనం సర్వ్ చేసుకోవడానికి రెడీగా ఉంటుంది. ఇప్పుడు 3-4 గంటల్లో ఇది చియా సీడ్ పుడ్డింగ్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ స్ట్రాబెర్రీ చియా పుడ్డింగ్ని వేరొక బౌల్లోని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనం ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకున్న చియా పుడ్డింగ్ మీద మనం కట్ చేసుకున్న స్ట్రాబెర్రీ స్లైసెస్ని గార్నిషింగ్ చేసుకోవాలి. అలాగే బనానా స్లైసెస్ని కూడా గార్నిషింగ్ చేసుకుంటే చూడటానికి చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడు దీని మీద కట్ చేసిన బాదం పప్పును కూడా గార్నిషింగ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఎంతో ఈజీగా టేస్టీగా ఈ స్ట్రాబెర్రీ చియా పుడ్డింగ్ని తయారు చేయడం చూసారు కదా. మరి బరువు తగ్గాలనుకునేవారు రోజుకొక కప్పు ఈ స్ట్రాబెర్రీ చియా పుడ్డింగ్ని తీసుకుంటే ఎంతో ఈజీగా బరువు తగ్గుతారండి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ స్ట్రాబెర్రీ చియా పుడ్డింగ్ని మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకుని ఏ విధంగా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని Bell icon press చేయండి. Thanks for watching.